ఇవాళ ఎపిసోడ్లో అయితే బాలు అయితే శృతితో మాట్లాడుతూ, చూడు శృతి, వాళ్ళు బంగారం డబ్బులు పోతాయన్న కంగారులో నిన్ను దొంగ అన్నందుకే నువ్వు వాడిని కొట్టావు. మరి మీ నాన్న దొంగ అన్నందుకు మీనా మీ నాన్న కొట్టిందా? లేదు కదా. నేను కొట్టేవాడినే కాదు, కానీ మీ నాన్న చాలా రెచ్చగొట్టేలా మాట్లాడాడు. ఈ విధంగానైనా నిన్ను రవిని ఆ ఇంట్లో ఇల్లరికం ఉంచాలని చెప్పేసి మీ నాన్న ప్లాన్. కానీ ఇదంతా నువ్వు తెలుసుకోకుండా నా మీద ఎందుకు ఇలా సీరియస్ అవుతున్నావు? సరే, మీ నాన్న కొట్టింది నేనే, ఏదైనా కోపం ఉంటే నా మీద చూపించు, అంతేకాని నా తమ్ముడు ఏం చేశాడు, వాడు నువ్వు వస్తే తప్ప ఇంటికి రానని చెప్పేసి ఇక్కడే ఎలుకలు బొద్దింకలు తిరిగే చోట పడుతూ ఎంత ఇబ్బంది పడుతున్నాడో తెలుసా? నీకు ఏదైనా కోపం ఉంటే నా మీద చూపించు, అంతేకాని నా తమ్ముడు ఏం చేశాడు? ఇలాంటప్పుడే, ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడే భార్యాభర్తలు ఎంత స్ట్రాంగ్గా ఉండాలో తెలుసా? నాకు మీనాకి ఎన్నిసార్లు గొడవలు అయ్యాయి, మీనా నన్ను వదిలేసి వెళ్ళిపోయిందా? నీకు డబ్బింగ్ వచ్చని చెప్పేసి నువ్వు రవికి దూరంగా ఉంటున్నావు, మరి మీనాకి పూలు అమ్మడం రాదా? తను పూలు అమ్మి బ్రతకలేదా? ఎన్ని కష్టాలు వచ్చినా కానీ మీనా నన్ను వదిలి అస్సలు వెళ్ళదు. ఎప్పుడైనా సరే భార్యాభర్తలు కలిసి ఉండనప్పుడే వాళ్ళ బంధం చాలా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి శృతితో అయితే చెప్తాడనమాట. మీరు రాలేదని చెప్పేసి మా అమ్మ సరిగా అన్నం కూడా తినట్లేదు శృతి అని చెప్పేసి దాని గురించి కూడా కొంచెం ఆలోచించని చెప్పేసి చెప్తాడనమాట. రిక్వెస్ట్గా మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత మనోజ్ ఫ్రెండ్ అయితే మన స్వామీజీని అయితే కలుస్తారనమాట. ఇక అతను అయితే ఏదో ఒకటి చేసి అతనికి జాబ్ వచ్చేలా చేయండి అని చెప్పేసి ఆ పార్క్ ఫ్రెండ్ అయితే చెప్తాడనమాట. కానీ దానికి ముందు నేను కొన్ని ప్రశ్నలు అడగాలని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. మీ క్వాలిఫికేషన్ ఏంటి? మీరు ఎంతమంది సమస్యలు తీర్చారు? వాటికి రుజువులు ఉన్నాయా? ఎన్నేళ్లుగా ఈ ఫీల్డ్లో ఉన్నారని చెప్పేసి స్వామీజీనే క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటాడనమాట మనోజ్. ఇక ఆ పార్క్ ఫ్రెండ్ అయితే, ఏయ్ నువ్వు స్వామీజీని ఇంటర్వ్యూ చేస్తున్నావే ఏంటి అని చెప్పి అని, మీరేమనుకోకండి, ఇతనికి కొంచెం కంగారు ఎక్కువ అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక స్వామీజీ అయితే ఇతని కష్టానికి కారణం ఇతని నోరే, ఎక్కడ నోరు మూసుకొని ఉండాలో తెలుసుకోవాలి, ఫస్ట్ ఇతను ఏం మాట్లాడొద్దని చెప్పేసి చెప్పు అని చెప్పేసి అనగానే, నేను మాట్లాడకుండా ఉంటే నా సమస్య మీకు ఎలా చెప్పగలను అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వు దేనికోసం వచ్చావు ఏంటి అనేది నేను చెప్తానని చెప్పేసి, నువ్వు ఇలా జాబ్ కోసం వచ్చి నీకు ఎలాంటి జాబ్ లేదు, బలాదూరుగా తిరుగుతున్నావు అది అని చెప్పేసి తన గురించి మొత్తం చెప్పేస్తాడనమాట. ఇక మనోజ్ అయితే షాక్ అయిపోయి మరి ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి అనగానే ఇక చేతిలో నిమ్మకాయ పెట్టి వెళ్ళి అడుక్కొని తిను అని చెప్పేసి స్వామీజీ అయితే అంటాడనమాట. ఇక మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక స్వామీజీ అయితే నేను సరదాగా చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను, వెళ్ళి నేను చెప్పిన గుడికైతే వెళ్ళి ఒక రోజంతా అడుక్కోవాలి, ఆ డబ్బును అదే హుండీలో వేయాలి, ఖాళీ కడుపుతో అడుక్కొని తినడమే నీ సమస్యకు పరిష్కారం, అలా చేస్తేనే నువ్వు అందరిని అడిగే స్థాయి నుంచి అందరు నిన్ను అడిగే స్థాయికి వెళ్తావు అని చెప్పేసి సలహా అయితే ఇస్తాడనమాట. ఇక ఫ్రెండ్ అయితే గుడికైతే తీసుకుని వెళ్తాడు మనోజ్ని. ఇదే నీ వర్కింగ్ ప్లేస్, ఇక్కడ బికారిగా మారాలి, వన్ డే బెగ్గర్ లైఫ్, ఒక్కరోజు గట్టిగా అడుక్కున్నావంటే 14 లక్షలకు దారి దొరుకుతుంది, దీన్ని పరిహారంలా చూడు బ్రో అని చెప్పేసి ఫ్రెండ్ అయితే అంటాడనమాట. ఇది పరిహారంలా కాదు, నేను చేసిన తప్పుకు శిక్షలా ఉందని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఇక తర్వాత మనోజ్కి ముష్టివాడి బట్టలు ఎలా వేసుకుంటారు ఏంటి అని చెప్పేసి ఇక వేసుకొని తీసుకొని వస్తాడనమాట.
ఇక ఆ డ్రెస్లో చూసి అచ్చం బిచ్చగాళ్ళ ఉన్నా అని చెప్పేసి మనోజ్కి అయితే మసిపోస్తాడు ఆ ఫ్రెండ్. ఇక గుడికి వెళ్ళి అడుక్కుందాం అనుకుంటే అక్కడ వాళ్ళైతే ఏ నీదే ఏరియా, ఇది మా ఏరియా, నువ్వు ఇక్కడ అడుక్కోవాలంటే 4 లక్షలు డబ్బులు కట్టాలని చెప్పేసి వాళ్ళు అయితే బెదిరిస్తారనమాట. ఇక మనోజ్ అయితే మాది అడుక్కునే ఫ్యామిలీ కాదు, ఏదో ఒక రోజు కోసం ఇలా ఉండాల్సి వస్తుంది మా అమ్మ కోసం అని చెప్పేసి అనగానే ఇక వాళ్ళని ఎలాగోలా కన్విన్స్ చేసి ఇక అక్కడ అడుక్కోవడానికి అయితే ఒప్పిస్తారనమాట. ఇక వాళ్ళైతే మనోజ్కి ఎలా అడుక్కోవాలి ఏంటి అనేది చెప్తారు. ఇక మనోజ్ ఫ్రెండ్ అయితే ఫోన్ చేసి రే సాయంత్రం వరకు ఏం తినొద్దు అని చెప్పేసి గుర్తు చేస్తాడనమాట. ఇంతలో మీనా అయితే గుడికి అయితే వస్తుంది. మీనాను చూసి మనోజ్ అయితే షాక్ అవుతాడనమాట. ఇక అందరికీ బిచ్చం వేసిన మీనా అయితే మనోజ్ దగ్గరికి రాగానే ఈ కళ్ళజోడు ఎక్కడో చూసినట్లుంది అని చెప్పేసి మనోజ్ని అయితే తలెత్తమంటది అనమాట. ఇక మనోజ్ అయితే ఫేస్ అయితే చూపించడు. ఇక కండువా తీసి మనోజ్ని అయితే చూసి ఒక్కసారిగా మీనా అయితే షాక్ అయిపోతుంది అనమాట. ఏమైంది మీకు, ఎంత ఉద్యోగం దొరకపోతే ఇలా చేస్తారా, అత్తయ్యకి తెలిస్తే గుండెపోటు వస్తుంది, లేవండి మీరు అని చెప్పేసి అంటదనమాట. ఎవరి తల్లి మీరు అని చెప్పేసి మనోజ్ అనగానే ఇంకా ఇలా కాదని చెప్పేసి లక్షలు మింగినోడా పార్కులో పల్లీలు తినేటోడా అని చెప్పేసి బాలులా తిట్టేసరికి మనోజ్ అయితే కోప్పడతాడనమాట. మీరే కదా లేవండి అని చెప్పేసి అనగానే మనోజ్ అయితే లేవడు. ఇక బాలుకైతే ఫోన్ చేసి మీనా అయితే చెప్తుంది అనమాట. మీ అన్నయ్య తలదించుకుని పని చేస్తున్నారు అని చెప్పేసి అనగానే ఏం చేశాడు అని చెప్పేసి అనగానే ముష్టెత్తుకుంటున్నాడు అని చెప్పేసి చెప్తుంది అనమాట. చూడు మీనా ఎంత కోపం ఉంటే మాత్రం మా అన్నయ్యని అలా అంటావా అని చెప్పేసి అనగానే నిజమేనండి నేను చెప్తుంది, బొచ్చి పట్టుకొని అడుక్కుంటున్నాడు అని చెప్పేసి మీనా అయితే చెప్తుంది అనమాట. ఇక బాలు అయితే నేను వెంటనే వస్తా ఆగండి అని చెప్పేసి ఇక వస్తాడే. మీనా అయితే చూసింది ఏమవుతుందేమో అని చెప్పేసి మనోజ్ అయితే భయపడుతూ ఉంటాడనమాట. ఇంతలో బాలు అయితే వచ్చి రేయ్ నువ్వు అడుక్కోవటం ఏంట్రా అని చెప్పేసి మనోజ్ని అయితే ఇంటికి తీసుకుని వెళ్తాడనమాట. ఇక ప్రభావతి అయితే మనోజ్ని చూసుకోకుండా ఇంటికి అడుక్కునేవాడిని తీసుకొచ్చారు ఏంటి అని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత మనోజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంట్లో వాళ్ళు కూడా అందరూ షాక్ అయిపోతారు అనమాట. ఏంట్రా ఈ అవతారం అని చెప్పేసి అనగానే మీరు డబ్బులు ఇవ్వట్లేదు కదా అందుకే అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఇక రోహిణి అయితే నీ కెనడా డ్రీమ్ తప్పకుండా నెరవేరుతుందని చెప్పేసి శబ్దం అయితే చేస్తుంది. మరి ఇంకేం చేసి మనోజ్కి 14 లక్షలు ఇస్తుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.